అందరికీ నమస్కారం. మహాకవి శ్రీశ్రీ గారు రాసిన మహాప్రస్థానం కవితా సంపుటిలో నుండి భిక్షువర్షీయసి అనే ప్రసిద్ధ కవితా ఖండికను గురించి మనం తెలుసుకుందాం. ఈ కవితలో ఒక దారి పక్కన పడి ఉన్న వృద్ధ భిక్షుకుని వివరిస్తుంది. ఆమెకు సహాయం చేయడానికి ఎవరూ లేరు మరియు ఈ సమాజంలోని నిస్సహాయతను, సామాజిక నిర్లక్ష్యాన్ని వర్ణిస్తుంది. ఇందులో కవితాంశం ఏమిటంటే, ఒక దారి ప్రక్కన చెట్టు కింద కూర్చున్న ముసలి భిక్షుకుని గురించి ఈ కవిత వివరిస్తుంది. ఆమె అనారోగ్యంతో, పేదరికంతో బాధపడుతూ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంది. కానీ చుట్టూ ఉన్న ప్రజలు ఆమెను గురించి ఎవరూ పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. సమాజంపై విమర్శ. సమాజంలోని నిర్లక్ష్యానికి, మానవత్వం లోపించిన తీరుకు ఈ కవిత అద్దం పడుతుంది. ఈ వృద్ధురాలి పరిస్థితిని ప్రజలు గమనించినా ఎవరు ఆమెకు సహాయం చేయరు. ఇది కవి శ్రీశ్రీ యొక్క సామాజిక దృష్టిని తెలియజేస్తుంది. ఇందులో ప్రధాన ఇతివృత్తం ఏమిటంటే పేదరికం, నిస్సహాయత, మానవత్వ వికాసము మరియు సామాజిక విమర్శ వంటి అంశాలు ఈ కవితలో చూడవచ్చు. ఇప్పుడు ఈ అందభిక్షు వర్షీయసి అనే కవితను విందాం. దారి పక్క చెట్టు క్రింద ఆరిన కుంపటి విధాన కూర్చున్నది ముసల్దొకతే, మూలుగుతూ ముసురుతున్న ఈగలతో వేగలేక. ముగ్గు బుట్ట వంటి తల, ముడతలు తేరిన దేహం, కాంతి లేని గాజు కళ్ళు, తనకన్నా శవం నయం. పడిపోయిన జబ్బు చేసి అడుక్కునే శక్తి లేదు. రానున్నది చలికాలం, దిక్కులేని దీనరాలు. ఏళ్ళు ముదిరి కీళ్ళు కదలి, బతుకంటే కోర్కె సడలి. పక్కనున్న బండరాతి పగిదిగనే పడి ఉన్నది. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. ఎముక ముక్క కొరుక్కుంటూ ఏమీ అనలేక కుక్క ఒక ఈగను పడవేసుకు తొందరగా తొలగితొండ. క్రమ్మె చిమ్మ చీకట్లు దుమ్మురేగెనంతలోన ఇది నా పాపం కాదనే ఎగిరి వచ్చి ఎంగిలాకు. ఈ యొక్క భిక్షువర్షి అనే కవితా ఖండికను పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో శ్రీరంగం శ్రీనివాసరావు గారు రచించారు.